కౌశిక్ రెడ్డి నివాసానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెళ్లిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. అమెరికా నుంచి ఉదయం హైదరాబాద్ కి చేరుకున్నారు కేటీఆర్. రెండు రోజులుగా కౌశిక్ గాంధీ మధ్య వివాదం నెలకొన్న నేపథ్యంలో కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర గాంధీ అనుచరుల హంగామాని మనం చూసిన నేపథ్యంలో ప్రస్తుతం పరిస్థితి ఏ రకంగా ఉంది తెలుసుకోవడానికి నేరుగా కౌశిక్ రెడ్డి నివాసానికి కేటీఆర్ వెళ్లారు. కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి ఆయన వాళ్ళతో మాట్లాడి ప్రస్తుతం అంతా ధైర్యంగా ఉన్నారా లేదా కనుక్కుంటూ వాళ్ళందరికీ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కూడా కేటీఆర్ వెంట కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్ళాయి. అక్కడి నుంచి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము.
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా ఇరవై లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రెండు మూడు రోజులుగా తెలంగాణలో అగ్గి రాజేసిన ఎపిసోడ్ గాంధీ అలాగే కౌశిక్ రెడ్డి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మాటల తూటాలు పేలాయి. ఒకరు చేసిన విమర్శలకి మరొకరు కౌంటర్లు ఇస్తూ వెళ్లారు. అలా అగ్గికి ఆజ్యం పోసినట్టుగా ఈ ఇష్యూ అంతకంతకు పెద్దదైంది. దీంతో రాష్ట్రంలో మరింత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడ నేతల్ని కట్టడి చేశారు, హౌస్ అరెస్టులు చేశారు. గాంధీ తన అనుచరులతో కలిసి కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్ళి అక్కడ విధ్వంసం చేసిన నేపథ్యంలో అలాంటి పరిస్థితే మళ్ళీ బీఆర్ఎస్ తరపు నుంచి కూడా జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. బీఆర్ఎస్ శ్రేణుల్ని పెద్ద ఎత్తున హౌస్ అరెస్టులు చేశారు. ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా ఎవరిని కూడా బయటికి వచ్చి గుమికూడకుండా, ఎక్కడికి బయలుదేరి ర్యాలీలుగా వెళ్లకుండా వాళ్ళు కట్టడి చేశారు. ప్రస్తుతం మొన్న కౌశిక్ రెడ్డి నివాసం వద్ద అద్దాలు పగలగొట్టిన ఎపిసోడ్ మనందరికీ తెలిసిందే. ఆ అద్దాల్ని పరిశీలిస్తూ ఉన్నారు మాజీ మంత్రి కేటీఆర్. కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్ళి ఎక్కడెక్కడ ఎలాంటి విధ్వంసం జరిగింది అనే దానికి సంబంధించి కౌశిక్ రెడ్డి ఆయనకి డీటెయిల్డ్గా వివరిస్తూ ఉంటే కేటీఆర్ దానికి సంబంధించి తెలుసుకుంటూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ జరిగిన ఎపిసోడ్ మొత్తం ఆయనకి పూర్తి స్థాయిలో తెలిసినప్పటికీ ప్రత్యక్షంగా ఆయన నివాసానికి వెళ్ళి ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉందో ఆయన వాకప్ చేస్తూ ఉన్నారు.